నమస్తే, welcome to Sri media. నేను విష్ణుప్రియ. సెప్టెంబర్ నెల రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, 12 రాశుల వాళ్ళకి సెప్టెంబర్ నెలలో ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు. గురువుగారితో మాట్లాడి 12 రాశుల యొక్క వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం.
ఈ నెలలో సెప్టెంబర్ నెలలో 12 రాశుల వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఒక్కొక్క రాశి ద్వారా తెలుసుకుందామా గురువుగారు?
మంచిది. ముందు రాసులు, గ్రహాలు, ఆ గ్రహాల వల్ల మనకు ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, ఆ గ్రహాలు మనల్ని ఇబ్బంది పెట్టడానికి మనం చేసుకుంటున్నటువంటి దోషాలు ఏమిటి, అది ముందు తెలుసుకొని ఈ 12 రాసుల ఫలితాలు చెప్పుకుందాం. మన ప్రవర్తనే మనల్ని గ్రహాలు వేధిస్తున్నాయి అనేది ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏ గ్రహం బాగాలేదు, ఏ దోషము, దానికి ఏం చేయాలి, గ్రహ దోషాలకే చేస్తున్నారు. కానీ ఈ గ్రహాలు పట్టడానికి తగినటువంటి మనం చేస్తున్నటువంటి దుష్కార్యాల గురించి ఎవరూ ఆలోచించట్లేదు.
అవును, వచ్చిన వాటికి పరిహారాలు చూస్తారు కానీ చేసేది తెలుసుకోవట్లేదు.
ఎందుకు వస్తున్నాయి అనేది తెలుసుకోవట్లేదు. వచ్చినటువంటి దుష్కార్యాలకి ఫలితం ఏమిటి, దీనికేంటి, గ్రహాల వల్లే వస్తున్నాయి అనుకుంటున్నారు. కానీ నీ ప్రవర్తన వల్ల వస్తున్నది అనేది ఎవరు కనుక్కోలేకపోవటం చేత జ్యోతిష్యం బాగాలేదు, జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు, పూజలు సరిగా చేయటం లేదు, జపాలు చేయటం లేదు, బ్రాహ్మణులు మోసం చేస్తున్నారు, జ్యోతిష్యులు మోసం చేస్తున్నారు, జ్యోతిష్యం ఉన్నదా లేదా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. జ్యోతిష్యం ఉంది, దేవుడు ఉన్నాడు, 4 వేదాలు ఉన్నాయి, వేదాల్లో భాగాలు ఇవన్నీ. కాబట్టి దాన్ని ఎట్లా చేస్తే మనకు బాధలు పోతాయి. దైవ సంబంధమైన పూజలు, జ్యోతిష్యం రెండూ కలిపి చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అటువంటి వాటిల్లో అందరూ పాల్గొనండి. స్వస్తి.
సెప్టెంబర్ నెలలో రాశి ఫలితాలలో మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు. నమస్తే గురువుగారు. సెప్టెంబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాల గురించి తెలియజేస్తారా గురుగారు?
ముందుగా మేషరాశి, అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం, ఈ 9 పాదాలు కలిసి మేషరాశి వస్తుంది. అయితే ప్రతివాళ్ళు నా పేరు వెంకయ్య, నా వెంకయ్య పేరుతో రాశి చెప్పండి. వెంకయ్య పేరుతో రాశి రాదు, పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి రాసి వస్తుంది. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది పని చేస్తున్నారు, ఫోన్ చేస్తారు, ఏదో పేరు ఉంటుంది, నా పేరు ఇదండి, నీ పేరుతో మాత్రం జాతకం జరగదు. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి.
పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది, పుట్టిన టైమును బట్టి లగ్నం వస్తుంది. పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి 25 వంతులే జాతకం జరుగుతుంది. జన్మ లగ్నం టైమును బట్టి 75 వంతులు జరుగుతుంది. కాబట్టి రాశి జన్మలగ్నం రెండింటి ద్వారానే జాతకం చెప్పాలి. అట్లా లేని వాళ్ళకి హస్త సాముద్రిక ద్వారా జాతకం చెప్పాలి. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి వాళ్ళు ఏమండి రాశి, నా రాశి అండి ఏడో చెప్పండి అంటే అది వెంటనే అయ్యేది కాదు. కాబట్టి ఇంతకుముందు దైవ సంబంధమైన చెప్పాను, అవి దీంట్లో మిళితం అవుతాయి, దీంట్లో కలుస్తాయి. ఇది చాలా తక్కువగా చెప్పడం జరుగుతుంది. ఉన్నదే ముఖ్యంగా చెబుతా కానీ ఏదో అనవసరమైన వాటి దొరికిపోవట్లేదు. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాశికి శని, గురువు, కుజుడు, కేతువు 4 గ్రహాలు బాగున్నాయి. శని వల్ల శని ఆల్రౌండర్, మీకు ఏది కావాలన్నా ఏకాదశిలో ఉన్న శని బాగా ఉపయోగపడతాడు. ద్వితీయంలో ఉన్న గురువు ధనాధిపతి, ధనం ద్వారా ఉపయోగపడతాడు. కుజుడు తృతీయంలో ఉన్నటువంటి కుజుడు అనారోగ్యాలుంటే అనారోగ్యాలు పోగొడతాడు, ఆస్తులు భూములు కొనుక్కుంటానికి ఉపయోగపడతాడు. కేతు మంచి జ్ఞానాన్ని కలుగజేస్తాడు. మీరు సంపాదించిన డబ్బులు సద్వినియోగం చేసేటట్లుగా మీకు కేతు ఉపయోగపడతాడు. 4 గ్రహాలు బాగున్నాయి. బాగుండని గ్రహాలు రాహువు, రవి, శుక్రుడు. రాహువు, రవి, శుక్రుడు ఈ గ్రహాలు బాగాలేవు. రాహు వల్ల, శుక్రుడు వల్ల, రవి వల్ల, అంటే 3 గ్రహాల వల్ల వచ్చే నష్టం ఏంటో చూసుకుందాం. రాహు బాగుండకపోతే ధనం నిలబడదు, బుధుడు బాగుండకపోతే వ్యాపారం సరిగా సాగదు, రవి బాగుండకపోతే నీ యొక్క శిరస్సుని చెబుతారు. ఏమంటారంటే శిరోరేఖ అంటారు జ్యోతిష భాగంలో.
ఓకే,
శిరోరేఖ అంటే బలానా వ్యక్తి అనేటువంటి వాడు బాగా ప్రబలంగా అందరికీ కనపడేటట్లుగా అతని శక్తి ఉంటుంది. అదే ముసుగేస్తే తలకాయ వరకు వాడెవడో తెలియదు, అందరికీ తెలిసేటువంటి మంచి పని చేస్తాడు.
తెలీదు.
అటువంటి శక్తినిచ్చే రవి శక్తిని నాశనం చేసి భ్రష్టుడిని పట్టిస్తాడు.
ఓ,
శక్తి కావాలన్నా భ్రష్టుడు కావాలన్నా రవి. రవి వల్ల జ్ఞానము, అజ్ఞానము. మరి బుధుడి వల్ల వ్యాపారము, శని వల్ల ఆల్రౌండర్, ఏకాదశంలో ఉన్నాడు, ఏది కావాలంటే అది జరుగుతుంది. కేతు వల్ల జ్ఞానం కలుగుతుంది. శుక్రుడు రాహుకేతువుల మధ్యలో శని ఉండటం చేత అది దాదాపు కాలసర్పయోగం. కాబట్టి వివాహాది శుభకార్యాలు చేసుకోవాలి అనేటట్లయితే ఎవరైనా సరే పూర్తి జాతకం తారీఖు, నెల, సంవత్సరం, డేట్ ఆఫ్ బర్త్ ద్వారానే జాతకం చూపించుకొని పెళ్లి చేసుకోవాలి. వెంకయ్య ఆయన పావైనాడు, సుబ్బమ్మ ఎలికయింది, పనికిరాదు. అట్లా కాదు, పేర్లను బట్టి చూసేది కాదు, జాతకరీత్యా చూడాలి. షష్టాష్టకాలను ఉంటాయి, మరి ఇవన్నీ కూడా బాగున్నాయా లేవా చూసుకొని, కాలసర్ప దోషం, కుజ దోషం, షష్టాష్టకాలు ఇటువంటివి ఏమన్నా ఉంటే చూసుకొని అన్ని విధాలా బాగుంటేనే వివాహం చేయండి. అట్లా చేయకుండా ఎట్లా పడితే అట్లా చేస్తే వివాహ సంబంధాలు పూర్తిగా చెడిపోతున్నాయి. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.